america అదొక భూతల స్వర్గం అని చెప్పేసి అయితే చాలా వరకు పేపర్లు, కవులు, కళాకారులంతా కూడా దాన్ని అభివర్ణిస్తూ ఉంటారు. సో చాలా అద్భుతంగా ఉంటుంది. america వెళ్ళడమే జీవిత లక్ష్యంగా కూడా చాలామంది అనుకుంటారు, అదొక కళ కూడా. సో ఈ మధ్య కాలంలో ప్రపంచం ఒక కుగ్రామం అని మళ్ళీ అదే కవులు చెప్పినట్టుగా చాలా ఈజీ అయిపోయింది. ఏ దేశం పోవాలన్నా కూడా ఈజీగా ఫ్లైట్లు ఎక్కేస్తున్నారు, తిరుగుతూనే ఉన్నారు. సో అయితే america లో ఉండడం మొన్నటి వరకు చాలా భారతదేశం భారతీయులు చాలా పెద్ద ఎత్తున విపరీతంగా america లో పెరిగిపోయారు మన భారతదేశ జనాభా. అయితే మొన్న trump సర్కార్ వచ్చిన తర్వాత ఈ భారతీయులు చాలామంది అయితే వాళ్ళ గుండెల్లో గుబులు అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతీయులే కాదు, అనేక దేశాల పౌరులని అక్రమంగా ఉన్న వలసదారులందరూ కూడా వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తుంది ఈ america సర్కార్. america లో అక్రమంగా ఉంటున్న మనోళ్ళు వెనక్కి అని ఒక వార్త మనం చూసి చూస్తున్నాం. సో నిజంగా ఇది ఇట్లాంటి వార్త చూడాల్సి వస్తా అనుకున్నాను నేను. రెండు వందల ఐదు మందితో america నుంచి బయలుదేరిన విమానం, రెండు వందల ఐదు మంది america నుంచి మన దేశం వచ్చేస్తారు, రిటర్న్ పంపించేస్తారు. చేరుకుంటున్న పంజాబ్లోని అమృత్సర్కు చేరుకుంటుందని మీడియా కథనాలు. ఇమిగ్రేషన్ చట్టాలను కఠినతరం చేసిన trump సర్కార్ పద్దెనిమిది వేల మంది ఇండియన్స్తో లిస్ట్ రెడీ. ఎంతమంది? దాదాపు పద్దెనిమిది వేల మంది భారతీయులు అక్రమంగా వాళ్ళ దేశంలో నివసిస్తున్నట్టుగా వాళ్ళు గుర్తించారు. పద్దెనిమిది వేల మందికి ఏంచి ఇప్పుడు ఒక రెండు వందల ఐదు మందిని ఇప్పుడు ఒక ఫ్లైట్లో వచ్చేస్తున్నారట. ఒక్కొక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేశాకే తరలిస్తున్నట్టు అధికార వర్గాల వెల్లడి. సో మొత్తంగా దీనికి సంబంధించిన అంశం మొత్తం చూద్దాం. పద్దెనిమిది వేల మంది అంటే అది నిజంగానే చాలా పెద్ద అంశంగా చెప్పుకోవచ్చు మనం. అన్ని వేల మంది ఒకేసారి america నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. america అధ్యక్షుడిగా donald trump బాధ్యతలు చేపట్టాక తాను చెప్పినట్టే చేసి చూపిస్తున్నారు. అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరిస్తున్నారు. america ఇమిగ్రేషన్ చట్టాలను trump సర్కార్ కఠినతరం చేయడంతో america హిస్టరీలోనే అతిపెద్ద డీపోర్టేషన్ ఆపరేషన్ మొదలైంది. ఈ క్రమంలో america లో ఎలాంటి పత్రాలు లేకుండా ఉంటున్న భారతీయులను వెనక్కి పంపిస్తున్నారు. సోమవారం రెండు వందల ఐదు మంది indian మైగ్రెంట్స్తో కూడిన విమానం భారత్కు బయలుదేరినట్టు మీడియా కథనాలు వెలువడ్డాయి. సి సెవెంటీన్ అనే ఎయిర్ క్రాఫ్ట్లో శాంట్ ఆంటోనియా నుంచి విమానం బయలుదేరిందని, పంజాబ్లోని అమృత్సర్కు చేరుకుంటుందని పేర్కొన్నారు. మైగ్రెంట్స్ను వెనక్కి పంపే ముందు ఒక్కొక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసినట్టు america అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ ప్రక్రియపై యుఎస్ ఎంబసీ ఎలాంటి ప్రకటన చేయలేదు. యుఎస్ తన సరిహద్దు సరిహద్దును బలోపేతం చేస్తోంది. అవి ఇమిగ్రేషన్ చట్టాలను కఠినతరం చేస్తుంది. సరైన పత్రాలు లేకుండా ఉంటున్న వారిని అరెస్ట్ చేసి వెనక్కి పంపుతుంది. అక్రమ వలసలు ప్రమాదకరం అనే మెసేజ్ పంపుతుంది అని ఓ ప్రతినిధి పేర్కొన్నారు. ఇదిలా ఉండగా త్వరలోనే ప్రధాని మోడీ america పర్యటన నేపథ్యంలో ఇండియన్ల తరలింపు ప్రాధాన్యత సంతరించుకుంది. తన పర్యటనలో మోడీ ఈ అంశంపై మాట్లాడే అవకాశం ఉన్నదని తెలుస్తోంది. అయితే ఏ అంశం మాట్లాడినా అక్రమంగా ఉండమని ఏ దేశ ప్రధాని కూడా చెప్పడు. సో మరి ఇది ఈ అంశం ఎట్లా ఉంటుందో మరి చూడాలి. ఏడు పాయింట్ ఐదు లక్షల మంది ఇండియన్లు america లో సరైన పత్రాలు లేకుండా ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది భారతీయులు వలసదారులు ఉన్నట్టు ఏంది ప్యూ రీసెర్చ్ సెంటర్ అంచనా వేసిందట. మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత భారతీయుల సంఖ్య అధికమని, అమెరికాలో మెక్సికో, ఎల్ సాల్వడార్ తర్వాత భారతీయుల సంఖ్య అధికమట. అయితే వీళ్ళందరినీ వెనక్కి పంపే ప్రక్రియ కొనసాగుతున్నదని అక్కడ అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలోనే పద్దెనిమిది వేల మంది ఇండియన్స్తో కూడిన ఫస్ట్ లిస్ట్ను U S immigration and customs enforcement రూపొందించినట్టు సమాచారం. కాగా ఇల్లీగల్ మైగ్రెంట్స్పై అమెరికా తీసుకున్న నిర్ణయంపై భారత్ ఇప్పటికే తన స్పందన తెలియజేసింది. అక్రమ వలసలకు తాము కూడా వ్యతిరేకమని తెలిపింది. ఇక చూడు క్లియర్గా, అక్రమ వలసలకు తాము కూడా వ్యతిరేకమని తెలిపింది. ఎలాంటి పత్రాలు లేని వీసా గడువు ముగిసిన ఇండియన్స్ అమెరికా సహా ఎక్కడున్నా భారత్కు వచ్చేందుకు తాము వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఎలాంటి పత్రాలు లేకుండా మీ ఇమిగ్రేషన్, మీ ఏదైతే పాస్పోర్ట్ అది ఉంటుందో దాని వీసా గడువు ముగిసిందనుకో వెనక్కి తీసుకురావడానికి భారత విదేశాంగ శాఖ కూడా సహకరిస్తుందట. అండ్ అక్రమంగా ఉన్న వాళ్ళకి మేము కూడా వ్యతిరేకమని చెప్పేసి భారత్ కూడా చెప్తుంది. సో అక్రమంగా ఎవరైనా ఉండుంటే మళ్ళీ లీగల్గా పత్రాలతో తీసుకొని పోరి, దేశం కాని దేశంలో కటకటాల వెనక్కి పోవద్దు, ఇబ్బంది పడదు అని చెప్పేసి కూడా భారతీయులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో మొత్తంగా పద్దెనిమిది వేలు వచ్చిరట ఇప్పటికే, ఇంకా ఎన్ని వేల మంది వస్తారో తెలియదు. అమెరికా నుంచి భూతల స్వర్గం నుంచి మళ్ళా భూతల స్వర్గం అని వాళ్ళు చెప్పుకుంటారు. మన భారతదేశం కూడా భూతల స్వర్గమే, పెద్ద ఇబ్బంది ఏం లేదు. భారతదేశానికి తిరిగి రావాలని కూడా కోరుకుంటున్నారు.